BRSలో ముసలం మరింతగా ముదిరిందా? Kavitha తీరు చూస్తుంటే అవునని అనిపిస్తోంది. బీఆర్ఎస్ పై ప్రజల్లో సానుకూలత పెరుగుతున్న సమయంలో ఆ పార్టీ అంతర్గత రాజకీయాలు రచ్చకెక్కాయి. సొంత పార్టీపైనే నిప్పులు చెరుగుతున్నారు Kavitha. పేరు చెప్పకుండా విమర్శలు గుప్పిస్తున్నారు. ఆమె మాటలు ఇప్పుడు తెలంగాణలో సంచలనానికి కారణమవుతున్నాయి.
మరొకసారి హాట్ కామెంట్స్ చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha. పార్టీ అధినేత తన తండ్రి KCR నుంచి తనను విడదీసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేసేందుకు కుట్ర చేస్తున్నారన్న Kavitha ఆరోపణలు పార్టీ నేతలను ఆత్మరక్షణలో పడేశాయి. తాను రాసిన లేఖ ఎలా లీక్ అయిందని Kavitha ప్రశ్నిస్తున్నారు. ఆ లీకులు ఇచ్చిన వారి పేర్లను పార్టీ పెద్దలు బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దాగుడు మూతలు ఎందుకు అనుకున్నారేమో, డైరెక్ట్ గా తన అన్న KTR పైనే దాడికి దిగారమే. ఎక్కడ కూడా KTR పేరు ప్రస్తావించకుండా ఆయన్నే టార్గెట్ చేశారు. KTR పనితీరు పరోక్షంగా గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులతో పార్టీ ఎలా బలోపేతమవుతుందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీలు ఒక్కటేనని ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా మాట్లాడారు Kavitha. బీఆర్ఎస్లోని కొందరు నేతలు పార్టీని బీజేపీలో విలీనం చేసే దిశగా కుట్రలు చేస్తున్నారని Kavitha సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను జైల్లో ఉన్నప్పుడే ఈ కుట్రకు తెరలేసిందని కూడా Kavitha ఆరోపించారు. తాను మాత్రం ఈ కుట్రపై వ్యతిరేక గళం వినిపించానని, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పానన్నారు. బీజేపీని ఎదుర్కోవడానికి తానింకా జైల్లో ఉంటానని అప్పుడు KCR తో అన్నట్టు ఆమె గుర్తు చేశారు. తాను జైలుకు వెళ్లేటప్పుడే బీఆర్ఎస్ కు నష్టం జరగకుండా పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పినా కేసీఆరే వద్దని వారించారని Kavitha తెలిపారు. బీఆర్ఎస్లోని కొందరు నేతలపై ఓ రేంజ్లో రెచ్చిపోయారు Kavitha. తనపై ఇతర పార్టీలు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటే బీఆర్ఎస్ నేతలు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. తనపై ఆరోపణలు చేసే పార్టీలకు బీఆర్ఎస్ నేతలు ఎందుకు సమాధానం ఇవ్వడం లేదని కూడా ప్రశ్నించారు. పార్టీలో ఓ నాయకుడికి నోటీసులు ఇస్తే ఎమ్మెల్యేలంతా వెళ్లి సంఘీభావం తెలిపారు. అధినేత KCR కు నోటీసులు ఇస్తే అంతా సైలెంట్ గా ఎందుకున్నారని Kavitha క్వశ్చన్ చేశారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో KTR కు ఏసీబీ నోటీసులు జారీ చేస్తే ఎమ్మెల్యేలంతా ఆయన నివాసానికి వెళ్లి సంఘీభావం తెలిపారు. KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు జారీ చేస్తే గ్రామ గ్రామాన భూకంపం పుట్టించాల్సి ఉండిందన్నారు. సొంతింటి ఆడబిడ్డపై కుట్రలు చేస్తున్నారని ఆరోపించిన Kavitha ఇంటి ఆడపడుచుపై పడి ఏడిస్తే ఏమొస్తుందని ప్రశ్నించారు. ఇప్పటికైనా తన జోలికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. బీఆర్ఎస్ కు KCR ఒక్కరే నాయకుడని Kavitha స్పష్టం చేశారు. KCR స్థానాన్ని భర్తీ చేస్తామని చాలా మంది ఉవ్విళ్లూరుతున్నారన్న Kavitha అది అంత ఈజీ కాదన్నారు. తాను KCR నాయకత్వాన్ని మాత్రమే అంగీకరిస్తానన్నారు. KCR కాకుండా ఇతర నేతల నాయకత్వాన్ని తాను ఎంతమాత్రం అంగీకరించబోనని కూడా ఆమె తేల్చి చెప్పేశారు. KCR ను తామే నడిపిస్తున్నామని చాలా మంది చెప్పుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు Kavitha. KCR ను నడిపించేంత పెద్దవాళ్ళు అయిపోయారా అంటూ సెటైర్లేశారు.
Kavitha విదేశీ పర్యటనలో ఉండగా ఆమె KCR కు రాసిన లేఖ లీక్ అయింది. ఈ లీకేజీనే అసలు వివాదానికి కారణంగా నిలుస్తోంది. ఇప్పుడు Kavitha అదే అంశాన్ని ప్రస్తావిస్తూ తన లేఖను లీక్ చేసిన లీక్ వీరులు ఎవరో తేల్చాలని తాను డిమాండ్ చేస్తే గ్రీకు వీరులు తనపై దండెత్తుతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. KCR కు తనకు దూరం చేయడానికి కుట్రలు చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. తన పార్టీ బీఆర్ఎస్ అని, తాను ఎప్పటికీ బీఆర్ఎస్ నేతనేనని ఆమె తెలిపారు. బీఆర్ఎస్ చేయాల్సిన చాలా పనులను తెలంగాణ జాగృతి సంస్థ తరపున తాము చేస్తున్నామని Kavitha గుర్తు చేశారు. కాంగ్రెస్ అధిష్టానంతో తాను ఎక్కడా సంప్రదింపులు జరపలేదని స్పష్టం చేశారు Kavitha. మునిగే పడవలాంటి కాంగ్రెస్ వైపు తానెందుకు వెళ్తానని ప్రశ్నిస్తున్నారామె. Kavitha ఎపిసోడ్ పార్టీకి ఇబ్బందికరంగా మారిందనే అభిప్రాయం బీఆర్ఎస్ లో వ్యక్తమవుతోంది. KCR స్వయంగా రంగంలోకి దిగి సమస్యను పరిష్కరించాలని నేతలంటున్నారు. గతంలో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకున్నారు KCR. ఇప్పుడు Kavitha విషయంలో ఏం చేస్తారన్నది కొందరు అడుగుతున్నారు. Kavithaకు షోకాజ్ నోటీసులు జారీ చేస్తారా, వివరణ అడుగుతారా అన్నది చూడాలి.